Nityajeevam, నిత్య శాంతి, Nityajeevam, నిత్య శాంతి, ప్రభు యేసునందు పరలోక రాజ్యం, ప్రభు యేసునందు పరలోక రాజ్యం. Nityajeevam, నిత్య శాంతి, Nityajeevam, నిత్య శాంతి, Nityajeevam.
ముప్పై ఏడవ కీర్తన తొమ్మిదవ వచనం. కీడు చేయువారు నిర్మూలమగుదురు, యెహోవా కొరకు కనిపెట్టుకుని వారు దేశమును స్వతంత్రించుకొందురు. మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయము నలభై వచనం. తన కర్ర చేత పట్టుకొని ఏటి లోయలో నుండి ఐదు నున్నటి రాళ్లను ఏరుకొని తన యొద్దనున్న చిక్కములో నుంచుకొని వడిసెలను చేత పట్టుకొని ఆ ఫిలిష్తీయుని చేరవకు పోయెను. ఏ విధముగా మనము జయ జీవితం కలిగి ఉంటాం, ఏ విధంగా స్వతంత్రించుకుంటాం, ఆ మాటలు ధ్యానిస్తూ మొదటి సమూయేలు గ్రంథము పదిహేడవ అధ్యాయం నలభై వచనంలో ఐదు రాళ్ళు అనే మాట గురించి ధ్యానిస్తున్నాం. ఈ ఐదు రాళ్ళు, ఐదు రాళ్ళులో మూడవ భాగాన్ని మనం ధ్యానిస్తా ఉన్నాం. ఏమిటి మూడవ భాగము అంటే, ఈ రాళ్ళు ఏటి లోయలో నుండి ఐదు నున్నటి రాళ్లను ఏరుకొని లేదా ఏర్పరచుకొని, ఇంగ్లీష్లో ఇలా రాయబడి ఉంది, and choose five smooth stones. Choose five smooth stones. ఏర్పరచుకొని లేదా ఎంచుకొని. దేని ఏమెంచుకున్నాడు? ఐదు రాళ్ళు దావీదు ఎంచుకున్నాడు. దేనికోసం ఎంచుకున్నాడు చెప్పండి? దేనికోసం ఎంచుకున్నాడు? గొలియాతును లేదా శత్రువును సంహరించడానికి, శత్రువును జయించడానికి ఈ రాళ్ళు ఎంచుకొనబడినవి. ఈరోజు మన అంశం ఏమిటంటే ఏర్పరచబడిన, అందరు చెప్పండి, ఏర్పరచబడిన. ఇంకా గట్టి చెప్పాల, ఏర్పరచబడిన. ఏర్పరచబడి అంటే చూజన్ లేదా ఏర్పరచబడిన రాయి. సోదరుడా సహోదరి, నీవు నేను దేవుని చేత ఏర్పరచబడిన వారము. ఎఫెసీ పత్రిక మొదటి మొదటి అధ్యాయము నాలుగు నుండి ఆరు వచనాలు. జగత్తు పునాది వేయబడక ముందే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. He chosen us in him before the foundation of the world. భూమి పునాదులు వేయబడక ముందే ఏర్పరచబడిన వారము. ఈ రాయి దావీదు ఏర్పరచుకున్నాడు. ఈ రాయిని ఆయన కోరుకున్నాడు, ఏర్పరచుకున్నాడు. సోదరుడా సహోదరి, మొదటి మాట, దేవుడు నిన్ను నన్ను ఏర్పరచుకున్నాడు. దేవుడు నిన్ను నన్ను కోరుకున్నాడు. నీవు నేను దేవుని చేత ఏర్పరచబడిన వారము, దేవుని చేత ఎన్నుకొనబడిన వారము. ఈ ఉదయకాల సమయంలో ఏర్పరచబడిన వారము అంటే అర్థము నేను ఇదివరకు వివరించాను, వేరు చేయబడిన వారము. ఈ ఐదు రాళ్ళు మిగతా రాళ్ళలో నుండి లేదా ఏటిలో ఉన్న మిగిలిన రాళ్లలో నుండి ఈ రాళ్ళు వేరు చేయబడ్డాయి, ప్రత్యేకపరచబడ్డాయి. సోదరుడా సహోదరి, నీవు నేను దేవుని చేత ఏర్పరచబడిన మనము వేరు చేయబడిన వారము. కాబట్టి వేరు చేయబడ్డామా? కాబట్టి వేరైన జీవితము, ప్రత్యేక జీవితం కలిగి ఉండాలి రక్షించబడిన విశ్వాసి. రెండవ మాట, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదహారవ వచనం. ఇక్కడ యేసుక్రీస్తు వారు తాను చెప్పిన మాట మనం ఇక్కడ ధ్యానిస్తాం. యోహాను సువార్త పదిహేను పదహారు. ప్రభువైన యేసు, మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచుండుటకును నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించి తిని. నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించి తిని. కాబట్టి ఇక్కడ రాయబడింది ఏమిటంటే, మీరు వెళ్ళి ఫలించుటకు, తర్వాత మీ ఫలము నిలిచి ఉండుటకు. మీరు వెళ్ళి ఫలించుటకు, మీ ఫలము నిలిచి ఉండుటకు. కాబట్టి రెండవదిగా దేనికోసం మనం ఏర్పరచబడ్డాము? I choose you and appointed you that you should go and bear fruit. మీరు వెళ్ళి ఫలించుటకు మీరు ఏర్పరచబడ్డారు. సోదరుడా సహోదరి, దేనికి దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు? దేనికి దేవుడు నిన్ను కోరుకున్నాడు? దేన్ని కోరుకున్నాడు అంటే మనము ఫలించుటకు ఏర్పరచబడిన వారము. వింటున్నారండి? కాబట్టి మనం ఫలించుటకు ఏర్పరచబడిన వార వారము. ఇక్కడ రక్షించబడిన విశ్వాసి రెండవదిగా మనము ఫలించే వారిగా ఉండాలి. ఇది రెండవ అంశం. కాబట్టి ఫలిస్తున్నామా? కాబట్టి ఈరోజు ఈ సమయంలో ఒక ప్రశ్న ఏమిటంటే, మనం ఫలించకపోతే దేవుడు దేనికోసం ఏర్పరచుకున్నాడో ఆ ఉద్దేశము నెరవేర్చబడదు.
ఇంకో మాట చెప్పాలంటే చాలాసార్లు ఈ మాట అంటాం, ఏమని? నా జన్మ ధన్యమైందండి, నా జన్మ ధన్యమైంది, నా జన్మ సార్థకమైంది, ప్రయోజనమైంది. ఎలా ప్రయోజనమైంది? నేను ఎందుకు వచ్చాను ఇక్కడికంటే ఈ పని నెరవేర్చడానికి వచ్చాను, ఆ పని నెరవేర్చాను, చాలు ఈ జీవితం నాకు అన్న వాళ్ళు ఉన్నారు. సోదరుడా సహోదరి, ఈ జీవితం ముగింపులో నా జీవితం ధన్యమైనది, నా పని నేను ముగించాను అని నువ్వు చెప్పగలిగితే నిజముగా నీ జీవితం సార్థకమైనది. ఏమిటి? మనము ఫలించినట్లు, లేదా మనం ఫలించడం వలన మన జీవితము ఏ ఉద్దేశం, పర్పస్, ఏ ఉద్దేశమైతే దేవుడు ఈ లోకానికి పంపించాడో మనలను, అది నెరవేర్చినప్పుడు సార్థకమవుతుంది. కాబట్టి దేవుడు పంపించిన ఉద్దేశము మనం ఫలించాలి. సోదరుడా సహోదరి, ఫలిస్తున్నామా? మనం ఫలించకపోతే దేవుని ఉద్దేశము నెరవేర్చబడట్లేదు, లేదా మన జీవితం యొక్క ప్రథమ ఉద్దేశము, మన జీవితం యొక్క మూలోద్దేశము నెరవేర్చబడకపోతే మిగతా అన్నీ కలిగి ఉండొచ్చేమో, కానీ అది సార్థకమైనది కాదు. ఈ మధ్యాహ్నం ప్రభుకు అప్పగించుకుందాం. ప్రభుది మాట చెబుదాం, ప్రభువా నా జీవితం ధన్యమవ్వాలి, నా జీవ జీవితం సార్థకం అవ్వాలి. ఏమిటంటే నేను ఫలించి నువ్వు నన్ను పంపించిన ఉద్దేశం నెరవేర్చి నా జీవితం నేను సార్థకం చేసుకుంటాను. సోదరుడా సహోదరి, ఎంతోమంది నిష్ప్రయోజకులు ఉన్నారు ఈ లోకంలో. వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు? అసలు ఎందుకు జీవిస్తున్నారు? దేనికోసం బ్రతుకుతున్నారో గురి లేదు. ఉదయం లేస్తాడు, లేచి ఏం చేద్దాం అనుకున్నామంటే ఆయనకి తెలియదు ఏం చేయాలో. బయలుదేరుతాడు రో రోడ్ల మీద పచార కొట్టడానికి. రోడ్లన్నీ తిరిగి వచ్చినాక ఎక్కడోసాడు పాన్ షాప్ దగ్గర ఇంకో దగ్గర ఆగుతాడు. అక్కడ ఏదేదో పిచ్చపాటిగా టైం అంతా ఎలా వేస్ట్ చేయాలి అంటే టైం పాస్ అనమాట. ఎలా వేస్ట్ చేయాలి, ఎందుకు వచ్చాడో ఎందుకు వెళ్తున్నాడో వాడు తెలియదు. కొంతమంది ఈ లోకానికి ఎందుకు వచ్చారో ఏమి చేయాలనుకుంటున్నారో తెలియదు. సోదరుడా సహోదరి, దేవుడు ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఆ ఉద్దేశము నువ్వు ఫలించాలి. నువ్వు ఫలిస్తే నీ జీవితం సార్థకమవుతుంది, మన జీవితం ధన్యమవుతుంది. ఇది రెండవ మాట. తర్వాత మూడవ మాటగా చూడండి చూడండి యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము నాలుగో వచనం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము నాలుగో వచనం, నాయందు నిలిచి ఉండుడి. ఇక్కడ ప్రభు అంటున్నాడు, ఎలా ఫలించగలుగుతాము? ఎలా ఫలించగలుగుతాము? నాయందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందును. తీగ ద్రాక్షావళిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తాను ఎలాగూ ఫలింపదో, అలాగే నాయందు నిలిచి ఉంటేనే కానీ మీరును మీరును ఫలింపరు.
ఫలించాలి. ప్రభు చెప్తున్నాడు, నేను ఒక ఉద్దేశంతో పంపించాను, ఆ ఉద్దేశం భూమి మీద నెరవేర్చాలి. ఎలా నెరవేర్చగలము? ఎలా ఫలించగలము? ఎలా జయ జీవితం కలిగి ఉండగలము? ప్రభు అంటున్నాడు ఏమని? నాయందు ఆ నిలిచి యుండుడి, నాయందు నిలిచి ఉండుడి. అబైడ్ ఇన్ మీ, నాలో నిలిచి ఉండండి, నాలో అంటుకట్టబడి ఉండండి, నాలో నిలిచి ఉండండి. సోదరుడా సహోదరి, ఎలాగు నువ్వు ఫలించగలవో ఆ రహస్యాన్ని, ఎలాగు ఫలించగలవో ఆ సత్యాన్ని బోధిస్తున్నాడు. నాలో నిలిచి ఉండండి, అబైడ్ ఇన్ మీ. మీరు నాలో నిలిచి ఉంటేనే మీరు ఫలించగలుగుతారు. మీరు నాలో నిలిచి ఉంటేనే మీరు ఫలించగలుగుతారు. సోదరుడా సహోదరి, ఆయనకు వేరుగా ఫలించలేం. ఇక్కడ చక్కని ఉదాహరణతో వివరిస్తున్నాడు. ఎలాగంటే, ఒక ద్రాక్ష ఆ పండ్ల గుత్తిని తీసుకున్నాడు, ఓ ద్రాక్ష పండ్లను తీసుకున్నాడు. ఈ ద్రాక్ష పండ్ల గెల లేదా ద్రాక్ష పండ్ల గుత్తి ఎలాగో అది ఫలిస్తుంది అంటే, ఎలాగో ఫలిస్తుంది? అది ఒక తీగకు అమర్చబడి ఉంటుంది, తీగతో అనుసంధానం చేయబడి ఉంటుంది. తీగ ఆ ఆ ద్రాక్ష చెట్టుకు కలిసి ఉంటుంది. కాబట్టి ఏ తీగ ఫలించాలంటే ఆ తీగ ఆ ద్రాక్ష చెట్టులో నుండి వచ్చే సారమంతా కూడా ఆ సారమంతా కూడా తీసుకోగలగాలి. చూడండి, చక్కగా ఫలించే ద్రాక్ష చెట్టును తీసుకుందాము. దాంట్లో ఒక తీగను కత్తిరి పెట్టి కత్తిరించి పక్కన పెడితే ఏమైపోతుందండి? చెప్పండి బ్రదర్స్, ఏమవుతుంది? గట్టి చెప్పాలా? ఎండిపోతుంది. ఎందుకు ఎండిపోతుంది? అప్పుడు దాకా బాగా ఫలించింది, బాగా పండ్లు కాసింది, బాగా మంచిగా చక్కగా ఆ ఏపుగా పండ్లు కాసినాయి. ఉన్నట్టుండి అది కట్ చేసి పక్కన పెడతానే ఎందుకు అది ఎండిపోయింది? ద్రాక్ష గెలలో లేదా ద్రాక్ష చెట్టులో అది అనుసంధానం చేయబడలేదు. అబైడ్ అంటే కలిసి లేదు, లేదా అంటుకట్టబడి లేదు, కలిసి లేదు, దాంతో సంబంధం తెగిపోయింది. ఎప్పుడైతే సంబంధం పోయిందో ఎండిపోయింది. రక్షించబడిన విశ్వాసి, ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభు చెప్పే మాట ఏమిటంటే, ప్రభు చెప్పే మాట ఏమిటంటే, మనము ఆయనలో ఉంటేనే, ఆయనతో సంబంధం కలిగి ఉంటేనే ఫలిస్తాం. మళ్ళా చెప్తున్నాను, నీవు ఆయనతో సంబంధము కలిగి ఉంటేనే ఆధ్యాత్మిక ఫలితము, ఆధ్యాత్మిక ఫలాలు చూస్తావు.
దానికి తప్ప, అంటే అది కాకుండా ఇంకా ఏ విధానంలో ఫలించలేవు. చాలా అనుభవం అండి, చాలా అనుభవం, పనికిరాదు. భలే జ్ఞానం అండి, ఆయన చాలా తెలివిగలవాడు, పనికిరాదు. చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉన్నవాడండి, పనికిరాదు. చాలా చెప్పగలడండి, చాలా తెలుసుకున్నవాడండి, ఏది పనికిరాదు. బైబిల్ చెప్తుంది, నాలో నిలిచి ఉండుడి, నాలో నిలిచి ఉండుడి. తీగ ద్రాక్షావళిలో నిలిచి ఉంటేనే కానీ తనంతట తాను ఎలాగూ ఫలింపదో. నువ్వు ఫలించాలి అంటే ఆయన నిలిచి ఉండాలి. నువ్వు వర్ధిల్లాలి అంటే ఆయన నిలిచి ఉండాలి. నీలో జీవం రావాలి అంటే ఆ జీవము ఆయనలో నుండి రావాలి నీకు, నీలోనికి. సోదరుడ సహోదరి, ఈ మధ్యాహ్న కాల సమయంలో పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడే మాట, నీవు ఆయనలో నిలిచి ఉంటావా? ఆ జీవం నీలోకి వస్తుంది, ఆ జీవమే ఫలింపజేస్తుంది. ఇంకొక మాట చెప్పి నేను తర్వాత అంశంలోకి వెళ్తాను. ఫలించడానికి తీగ ఏమి చేయట్లే. వింటున్నారండి నా మాట మీరు? ఆ తీగ ఏమి చేయట్లే, లేకపోతే ద్రాక్ష ఆ పండ్లు ఏమి చేయట్లే. ఒకటి మాత్రం చేస్తున్నాయి. ఏం చేస్తున్నాయి? ఏం చేస్తున్నాయి? దాంట్లో ఉంటున్నాయి అంతే. ఆ ద్రాక్ష చెట్టులో ఉంటే చాలు, ఆ ద్రాక్ష చెట్టులో ఉంటే చాలు. ఏమవుతుంది? ద్రాక్ష చెట్టులో ఉన్న ఆ యొక్క జీవమంతా, ఆ మనకందరూ తెలుసు సూర్యరశ్మి వలన ఏ విధంగా ఆ కిరణ జన జన్య సంయోగ క్రియ అనేసి చిన్నప్పుడు మనం చదువుకున్నాం, ఏ విధంగా ఆహారం తయారు చేసుకుంటాయో. అయితే ఇప్పుడు ఆ తీగ దాంట్లో ఉంటే చాలు, దాంట్లో ఉన్న జీవమంతా కూడా ఆ తీగలో ఉన్న అన్ని అన్ని ప్రాంతాలకు, అంటే ఆల్ పార్ట్స్కు సప్లై ఉంటుంది. ఒక్కటి చేయాలి, ఏం చేయాలి? ఈ తీగ ఆ ద్రాక్షవల్లిలో కలిసి ఉండాలి. అదొకటి చాలు. అభివృద్ధికి నువ్వేం చేయనవసరంలే, విజయానికి నువ్వు ప్రయాసపడిన అవసరంలే, నువ్వు ప్రాకులాడిన అవసరంలే. విజయానికి ఒకటే చేయాలి. ఏం చేయాలి చెప్పాలి? ఏం చేయాలి? ఆయనతో అనుసంధానం కలిగి ఉండాలి. ఆటోమేటిక్ విజయం వస్తుంది. ఎలా వస్తుంది విజయము? ఆ చెట్టులో నుండి వచ్చే ప్రతి బలము ఆ ద్రాక్ష తీగలో ఉన్న అన్ని కొమ్మలకు, అన్ని రెమ్మలకు అది సప్లై చేయబడుతుంది. కానీ ఆయన నిలిచి ఉండకపోతే సప్లై ఆగిపోతుంది. ఆయన నిలిచి ఉండక ఆయనకి వేరుగా ఉంటే ఆ ఏమవుతుంది? ఎండిపోతుంది. ఎందుకు ఎండిపోతుంది? సప్లై రావట్లేదు, జీవము రావట్లేదు, అక్కడ నుండి బలము రావట్లేదు, ఆహారము రావట్లేదు, అభివృద్ధి రావట్లేదు, ఎండిపోయింది. సోదరుడ సహోదరి, ఈ మధ్యాహ్న కాల సమయంలో నీవు వర్ధిల్లాలి, నీవు ఫలించాలి, నీ జీవితం విజయవంతముగా ఉండాలి. ఒకటే రహస్యం, ఆయనతో ఆ అంటుకట్టబడలేదు, ఆయనతో కలిసి ఉండాలి. నేను ఉన్నాను ఉన్నాను అంటే నీకు ఆయనకి సంబంధం లేదు. నువ్వు చేతులు ఉన్నావు కానీ ఇది వేరు, నీవు వేరు, నేను వేరు, ఈ పుస్తకం వేరు. అలానే నీవు శరీరానుసారుడుగా ఉంటూ జపం చేసినంత మాత్రాన ఆయనలో నుండి జీవము నీలోకి రాదు. దేవుడు ఏమై ఉన్నాడు? ఇక్కడ చెప్పాల, ఆత్మ అయి ఉన్నాడు. నీ ఆత్మ కూడా యాక్టివేట్ కావాలి. ఆత్మ నుండి ఆత్మకు. నా శరీరము, నా శరీరంలో ఒక భాగం ఇది, నా చెయ్యి. నా శరీరంలో ఉన్న అన్ని భాగాలకు నా శరీరంలో ఉన్న బలము అది ప్రసరించబడుతుంది. సోదరుడా సహోదరి, ఈ మధ్యాహ్న కాల సమయంలో నీవు నేను కూడా ఆయనలో ఒక భాగం అవ్వాలి. అనుకోసం ప్రభు అంటున్నాడు ఏమని? నా యందు నిలిచి ఉండుడి. అంటే ఈ పుస్తకం నా చేతిలో ఉన్నట్లు కాదు, నా నా చేతిలో పుస్తకం ఉన్నట్లు కాదు, నా శరీరంలో ఈ చెయ్యి ఎలా ఉందో అలాగు నిలిచి ఉండడం అంటే. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఒక ప్రశ్న ఏమిటంటే, నీవు ఆయనలో నిలిచి ఉన్నావా? అవును, నేను ఆయనలో నిలిచి ఉన్నాను, ఆయనలో ఉన్న జీవం నాలోకి వస్తుంది. అంటే అర్థం ఏమిటి? అంటే అర్థం ఏమిటి చెప్పండి? అర్థం ఏమిటి అంటే మనము ఫలిస్తాము. చూడండి, ఈ తీగ ద్రాక్ష వల్లి ఉంది అంటే ఆ తీగ ఏమవుతుంది చెప్పండి? ఏమవుతుంది? చక్కని ద్రాక్ష పండ్లు కాస్తుంది. అరే ఆశ్చర్యం అనిపిస్తుంది, ద్రాక్ష పండ్లు కాస్తుంది ఏమిటంటే, పిచ్చోడ, ద్రాక్ష పండ్లు కాయక మరి ఏం కాస్తుంది ద్రాక్ష చెట్టు? ఎందుకని? తీగ ద్రాక్ష వల్లి ఉంది కాబట్టి ఖచ్చితంగా కాస్తుంది. అది కట్ చేసి కింద పడేసాం, చూసాం, ఏంటంటే ఎండిపోతుంది ఇది, ఆశ్చర్యం అనిపిస్తుంది. ఆశ్చర్యమేముంది, దాంతో సంబంధం కోల్పోయింది. ఎందుకు మనం ఎండిపోతున్నాం ఆధ్యాత్మికంగా? మందిరానికి వస్తావు కానీ దేవునితో, నేను ముందే చెప్పాను, ఒక భాగముగా ఉండవు. అంటే అంటున్నట్లు నాకు తెలియదండి, నేను ఊరికి వెళ్తాను అంతవరకే, నాకంత అనవసరం అండి. నువ్వు ఎంతకాలము అలా ఉంటావో, ఆయనలో భాగము కావో, ఆ జీవము నీలోకి రాదు. నువ్వు అంటే అంటున్నట్లు ఈ పుస్తకం ఉన్నట్లు ఉంటావో ఎంతకాలమైనా సరే జీవము నీలోకి రాదు. నీవు ఆయనలో ఒక భాగం అవ్వాలి. మనము ఆయనలో ఒక భాగం అవ్వాలి, అప్పుడే ఆ జీవం పొందుకుంటాము. మూడవ మాట, ఎలాగూ ఫలిస్తాము? నాయందు నిలిచి యుండుడి. ఈ మధ్యాహ్నం ప్రభుకు సమర్పించుకుందాం. ప్రభువా, నీలో నిలిచి ఉంటాను, నీలో ఒక భాగమై ఉంటాను, నేను వర్ధిల్లుతాను, నేను ఫలిస్తాను.
తర్వాత నాలుగోదిగా చూడండి, ఎందుకు ఏర్పాటు చేయబడ్డాము? యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదహారవ వచనం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పదహారవ వచనం. మీరు ఫలించుటకును మీ ఫలము నిలిచి ఉండుటకును నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించి తిని. దేవుడు ఎందుకు ఏర్పరచుకున్నాడు మనల్ని అంటే ఫలించాలి. అంత మాత్రమే కాదు, మన ఫలము, చెప్పండి, మన ఫలము నిలిచి ఉండాలి. కాబట్టి దేవుని ఉద్దేశం ఏమిటంటే మన ఫలము నిలిచి ఉండాలి. తల్లిదండ్రులుగా మనకు ఒక కోరిక ఉంటుంది, ఏమని? మనకు బిడ్డలు కలగాలి. మన బిడ్డలు ఎలా ఉండాలి? ఎలా ఉండాలి మన బిడ్డలు అంటే, ముందు ఎలా ఉండకూడదో చెప్తా. ఎలా ఉండకూడదు అనుకుంటాం ఫస్ట్ మనము? రోగముతో ఉండకూడదు, వ్యాధులతో పుట్టకూడదు, తర్వాత ఏ లోపము లేకుండా, కాలు వంకర ఉండకూడదు, చేయి వంకర ఉండకూడదు, ముక్కు వంకర ఉండకూడదు. ఏ వంకరున్నా సరే ఒకటే టెన్షన్. ఎవరికి టెన్షను? ముందు తల్లికి టెన్షన్, ఒకటే టెన్షన్. ఏమోనన్నా అప్పటి నుండి ప్రార్థన చేయండి, ఒకటే ప్రార్థన ఏమిటంటే కాలు వాడు సరి కదలట్లేదు, కాలు సరిగా వాళ్ళు ఆడట్లేదు. పర్వాలేదులే అమ్మా, రెండు రోజులు మూడు రోజుల తర్వాత అదే సరి అవుతుందంటే, లేదు లేదన్నా కాలు ఆడట్లేదు, బాగా ప్రార్థన చేయండి. వాళ్ళ ఆయన పిలుస్తుంది, కనబడిన హాస్పిటల్ అన్నీ తీసుకెళ్తుంది, ఎందుకంటే కాలు ఎందుకో సరిగా ఆడట్లేదు. ఎందుకని తల్లి కోరిక ఏమిటంటే నా బిడ్డ చక్కని ఆరోగ్యవంతుడుగా ఉండాలి, సంపూర్ణ ఆరోగ్యముతో రోగము లేనివాడిగా, లోపము లేనివాడిగా జన్మించాలి. కోరుకుంటామా కోరుకోమా మన బిడ్డలు? కాబట్టి దేవుడు అంటున్నాడు, ప్రభు అంటున్నాడు, మీరు వెళ్ళి ఫలించుటకు అలానే మీ ఫలము నిలిచి ఉండాలి. నేను ఒక ప్రశ్న వేస్తాను, మన ఫలము నిలిచి ఉండాలి అంటే మనం ఏం చేయాలి? లేదా మన బిడ్డలు చక్కగా ఆరోగ్యవంతులుగా లేదా ఎక్కువ కాలం ఉండాలి, లేదా మంచిగా శ్రేయస్కరంగా ఉండాలంటే వారు ఎలాంటి వారు ఉండాలి? ఒకటి, రోగము లేని వారైనా, క్యాన్సర్ గిన్సర్ ఇట్లాంటి రోగాలు లేని వారైనా ఉండాలి. లేకపోతే హార్ట్లో హోల్ ఉంది, లేకపోతే ఊపిరితిత్తుల్లో బ్లాక్ అయిపోయింది, లేకపోతే కిడ్నీస్లో ఈ ప్రాబ్లం ఉంది, మనం చాలాసార్లు చెప్తుంటారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ లేని వాడికి పుట్టాల. రెండవది, ఏ రోగము లేని వాడికి పెరగాల. అప్పుడే ఆ వ్యక్తి బిడ్డలు, మన బిడ్డలు చక్కగా ఉండగలరు, అంటే వాళ్ళు చక్కగా వాళ్ళ జీవితం జీవించగలరు. అలానే మన కోరిక ఏమిటంటే మన బిడ్డలు మన మనము ఈ లోకంలో మరణించినాక కూడా వాళ్ళు నిలిచి ఉండి జీవిస్తా మంచిగా వాళ్ళు ఆ జీవితం కొనసాగించాలి. నేను మరణించినా కూడా నా బిడ్డలు బ్రతకాలి అనుకుంటాం మనం. నాతో పాటు నా జీ నా బిడ్డలు కూడా ముగించేసేయాలని ఒకటే టెన్షన్. వారసుడు కావాలి, వారసుడు కావాలి, మోపులు లేడంటే ఒకటే టెన్షన్. అయితే విషయం ఏంటంటే ఆడపిల్లలే గొప్ప, ఎందుకంటే వాళ్ళతోనే అంతా నడుస్తూ ఉంది, అంతా వాళ్ళ ద్వారా ఎక్కువ జరుగుతూ ఉంది కార్యం. సరే, నా అంశం దాని దాని జోలికి మనం పోం. కానీ నా అంశం ఏమిటంటే మనము మన బిడ్డలు మన తర్వాత కూడా వాళ్ళు నిలిచి ఉండాలి, చక్కగా ఉన్నతమైన స్థితిలో ఉండాలి. మన వృద్ధాప్యమైపోయి, మన బలహీనమైపోయి, కాళ్ళు చేతులు ఆడక చాలా బలహీనమైపోయినా సరే మన బిడ్డలు మాత్రము చక్కగా అభివృద్ధిలో ఉండాలి అని ప్రతి తల్లి ప్రతి తండ్రి కోరుకుంటారు. సోదరుడా సహోదరి, అలాగే ప్రభు అంటున్నాడు, మీరు వెళ్ళి ఫలించుటకును అంతటితో ఆగిపోదు. ఏం కావాలి చెప్పండి? ఏం కావాలి? మీ ఫలము నిలిచి ఉండాలి. మీరు కన్నా మీ బిడ్డలు వాళ్ళు మీ ముందు కనబడాలి, వాళ్ళు నిలిచి ఉండాలి, వారు చక్కగా అభివృద్ధిలో ఉండాలి, చక్కగా ఫలించాలి. సోదరుడా సహోదరి, ఎలా సాధ్యము? మొదటిగా రోగము లేకుండా జన్మించాలి, లోపము లేకుండా వాళ్ళు ఉండాలి, చక్కని ఆహారము సేవిస్తూ వారు అభివృద్ధిలోనికి వెళ్తారు. సోదరుడా సహోదరి, లోపాలతో ఉంటే నువ్వు ఫలించలేవు. చూడండి, ఒక సహోదరుడు నా దగ్గరికి ఒక బాబుని తీసుకొచ్చారు. ఆరు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు లేదా ఎనిమిది సంవత్సరాలు. ఆ బాబు ఎనిమిది సంవత్సరాలు, తొమ్మిది ఏడు ఎనిమిది సంవత్సరాలు అయినా సరే ఆ బాబుకు స్పూన్తో వాళ్ళ నాన్న అమ్మ భోజనం పెట్టాల్సిందే, స్పూన్తో పెడతారు భోజనం. ఆ బాబుకు స్నానం చేయించాల్సిందే, ఎత్తుకొని రావాల్సిందే, నడవలేడు, కూర్చోలేడు, భోంచేయలేడు, అలానే ఉంటాడు. కొన్ని రోజుల తర్వాత ఆ బిడ్డ మరణించాడు. కారణం ఏమిటంటే జన్మించేటప్పుడే అనేక లోపాలతో జన్మించాడు. ఒక మాట ఏమిటంటే, సోదరుడా సహోదరి, నీవు నేను నూతన జన్మ అనగా రక్షణ కార్యము సరిగ్గా జరగకపోతే, అంటే నువ్వు జన్మలోనే లోపం ఉంటే నువ్వు ఎదగలేవు. మళ్ళీ రాసి పెట్టుకుని ఈ మాట చాలా విలువైనది. నీ జన్మలోనే లోపం ఉంటే నువ్వు ఎదగలేవు. ఆ బాబు ఎందుకు ఎదగలేదంటే చెప్పారు వాళ్ళు, అయ్యా గుండెలో హోల్ ఉంది, తర్వాత ఇంకొక ప్రాబ్లం ఉంది, ఇంకో ప్రాబ్లం ఉంది, ఒక కోటి రూపాయలు పెట్టి ఒక ఐదు ఆపరేషన్ చేసినా కూడా బ్రతుకుతాడని గ్యారంటీ లేదు అని చెప్పారు డాక్టర్స్.
కారణం ఏమిటంటే అనేక రోగాలతో జన్మించాడు. కొంతకాలం తర్వాత మరణించాడు. సోదరుడా సహోదరి, నీ నూతన జన్మ సరైనది కాకపోతే, నీ రక్షణ కార్యము సరైనది కాకపోతే, నువ్వు ఎంతమంది పాస్టర్ల పేర్లు చదివినా, ఎంత వాక్యం గురించి చెప్పినా, ఎంత గొప్ప గొప్ప మాటలు మాట్లాడినా, నీ జన్మలోనే, అంటే నూతన జన్మ రక్షణలోనే లోపముంది కాబట్టి నువ్వు ఎదగవు. ఎంతకాలం మందిరానికి వచ్చినా ఏదో ఒక లాటరీ వస్తుందనో, ఏదో అభివృద్ధి వస్తుందనో, ఏదో ఆశిస్తావు, కానీ ఆత్మలో ఎదుగుదలను కలిగి ఉండవు. చాలామంది సంఘాల్లో ఏళ్ళు అయిపోయినా ఎందుకు ఎదగరంటే మొదటి కారణము వారి రక్షణలోనే లోపముంది. సరైన రక్షణ లేదు, వాస్తవికమైన రక్షణ లేదు, నిజమైన మారు మనసు కాదు. సోదరుడా సహోదరి, మొదటిగా మనము సరైన మారు మనసు అంటే నిజమైన కార్యము జరిగి ఉండాలి మనలో, ఏ లోపము లేకుండా జన్మించబడి ఉండాలి. మారు మనస్సు దాని అర్థం ఏమిటి? బోర్న్ అగైన్, తిరిగి జన్మించుట. మారు మనస్సు అంటే మనస్సును మార్చుకో, లేదా మారిన మనస్సు అని కూడా చెప్పచ్చు. మారు మనస్సు అంటే మారిన మనస్సు, మారిన మనస్సు. నేను చెప్తాను ఇప్పుడు ఏమిటి లోపం అంటే, మనస్సు మారింది కానీ ఎంత మారింది చెప్పండి? ఎంత మారింది? ఫిఫ్టీ పర్సెంట్ మారింది. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ. అర్థమైందా? ఎవరైనా వింటారు విన్నారు ఎప్పుడైనా? లోపలికి వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్ళి పేషెంట్ చూసినాక చెప్తారు, వెరీ సీరియస్ అండి. ఎంత సీరియస్ అండి? Fifty fifty. ఎంత? ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ ఉంది. సో ఆత్మీయ జీవితంలో కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటే ఎప్పటికి నువ్వు ఎప్పటికి నువ్వు ఎదగలేవు, ఫలించలేవు, దేవుడికి కోరిన ఫలాలు తేలేవు. ఎందుకని? నీ మార్పే సగం సగం. ఇక్కడ వస్తేనేమో క్రైస్తవుడివి, బయట పోతేనేమో ఇక మనమే పెట్టుకోవాలి పేర్లు, ఎక్కడుంటే ఆ రకమైన పేరు. అందుకోసం ఒక సేవకుడు పాట కట్టాడు, చూస్తేనేమో తడిమి చూస్తేనేమో యాకోబు, ఏశావు, స్వరం వింటేనేమో యాకోబు. ఫిఫ్టీ ఫిఫ్టీ పట్టుకుంటేనేమో ఏశావు, మాట వింటేనేమో ఏ ఎవరు? యాకోబు. ఫిఫ్టీ ఫిఫ్టీ అంతా. మన ఆధ్యాత్మిక జీవితము సరైన రక్షణ లేకపోతే, మారు మనసు పరిపూర్ణత లేకపోతే, టెన్ పర్సెంట్ మారు మనసా, ట్వంటీ పర్సెంట్ మారు మనసా, ఫిఫ్టీ పర్సెంటా, సిక్స్టీ పర్సెంటా, సెవెంటీ పర్సెంటా, ఎంత పర్సెంట్ మారావు?
ఇంకెంత పర్సెంట్ ఉంది మారడానికి? మిగతా పర్సెంట్ మారకపోతే నీ ఆధ్యాత్మిక జీవితము ఎప్పుడు ఎక్కడేసిన గొంగలే అలాగ ఉంటావంతే. ఎన్నేళ్ళైనా కానీ, ఎన్ని సంవత్సరాలైనా కానీ, ఎంతకాలమైనా గడవని సోదరుడా సహోదరి, మనం ఫలించాలి, మనం నిలిచి ఉండాలంటే సరైన మార్పు చెందిన జీవితం కలిగి ఉండాలి.
తోనూ సత్యముతోనూ ఆరాధించాలని ఆశపడుచున్నారా? అయితే రండి, మీ కొరకై నిత్యజీవ మందిరం. దేవుని చిత్తము తెలుసుకోవాలని, స్పష్టమైన దేవుని స్వరం వినాలని, వాక్యానుసారమైన బోధగల సంఘం కావాలని ఆశపడుచున్నారా? అయితే రండి. వందలాది మంది వచ్చి ప్రభు స్వరం విని మేలు పొందుచు దైవ సన్నిధిని అనుభవించుచున్నారు. మీరును రండి, దైవ సన్నిధిని అనుభవించండి. మా ఆరాధనా స్థలం Nityajeevam, Divya Gardens, Nagarjuna Sagar main road, Karmanghat cross roads, Hyderabad ఐదు లక్షల ముప్పై ఐదు. ప్రార్థనా మనవులకు మమ్మను సంప్రదించుటకు మా phone number nine two nine one six three five zero double five.
Nityajeevam నిత్య శాంతి.